పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అయ్యాది. పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఏడు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఒకటి రెండు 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 మూడు నాలుగు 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 పద్నాలుగు నాలుగు
ఆ కొత్తయే యాభై ఎనిమిది నలభై రెండు కొత్తయే పెట్టు.
తర్వాత
పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది తొమ్మిది
ఊరిని అమ్మ పద్నాలుగు ఏడు పోయి
ఎవరంటే రైతు
తొమ్మిది నీదే ఎనిమిది ఎక్కడ? పద్నాలుగు ఎనిమిది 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 అయ్యా.
రాయాలా? పద్నాలుగు ఎనిమిది. ఎవరికి పద్నాలుగు ఎనిమిది?
ఇదెవరిది? పదివేలు పదిమూడు పదిమూడు పదినాలుగు పది ఐదు పది ఆరు పది ఆరు పది ఆరు పదిహేడు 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 పది ఎనిమిది పది ఎనిమిది పది ఎనిమిది పది ఎనిమిది పది ఎనిమిది అయ్యా. పండి ఎస్కేఎస్ పండి అయ్యా.
ఎవరు పది ఎనిమిది రాశానా? ఏందన్నా మమ్ము అన్న ఏంది? యాభై నాలుగు బస్తాలు.
పన్నెండు ఎనిమిది పన్నెండు ఎనిమిది పన్నెండు ఎనిమిది తొమ్మిది పన్నెండు తొమ్మిది పన్నెండు తొమ్మిది పన్నెండు తొమ్మిది అయ్యా.
జరగండి కొద్దిగా జరుగు. రాయాలా? పన్నెండు తొమ్మిది ఎవరికి
పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఏడు ఎనిమిది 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 తొమ్మిది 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 పద్నాలుగు తొమ్మిది పద్నాలుగు తొమ్మిది అయ్యా.
రాశానా? తొమ్మిది బస్తాలు, ముప్పై తొమ్మిది బస్తాలు
పద్నాలుగు ఏడు పద్నాలుగు ఎనిమిది పద్నాలుగు ఎనిమిది పద్నాలుగు తొమ్మిది పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అయ్యా.
రాయాలా? రాపించుకో.
ఇదెవరిది?
పదమూడు బస్తాలు పెట్టు. బియ్యం ఇది రాయలేదు, అది రాసారా తేజాలు?
అవి బియ్యప్లా సిఎఫ్లా
భర్తీ మీద లేవట్లేదనేగా.
పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు ఏ డిఎఫ్ఏ పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు రెండు పన్నెండు మూడు పన్నెండు నాలుగు పన్నెండు ఐదు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఏడు ఎనిమిది తొమ్మిది
పదమూడు బస్తాలు.
పదమూడు వేలు అడగండి.
పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు రెండు
రెండు రెండు యువతల కంటరా నేను పదమూడు పద్నాలుగు లేవా
పదమూడు రెండు రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఆరు పదమూడు ఆరు పండి.
రాయాలా? పదమూడు ఆరు
పన్నెండు ఎనిమిది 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 అండి.
యాభై తొమ్మిది బస్తాలు రాయాలా? ఆడ ఎవరన్నా ముక్కితే రాసేవాళ్ళు దాన్ని. ఎవరన్నా ఉన్నారా పదమూడు వేలు కట్ట?
పదివేలు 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 పదివేలు
అదే పదమూడు వేలు అయితే రాయాలంటున్నా మరి. పాట మీద అయితే రాయాలంటున్నా.
పదివేలు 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 పదివేలు.
పన్నెండు తొమ్మిది. నోరు కలపట్లేదు.
ఎనిమిదేనంట.
పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు,
ఇప్పుడు ఆ పదిహేడు
చూసిన చెత్త క్వాలిటీ
పదమూడు రెండు.
ఇప్పుడు ఆ పదిహేడు ఎవరు సాంబయ్య గారు అయితే
చెత్త క్వాలిటీ లేదు కేజీఆర్ అయినా పదమూడు వేలు పైన పోతుంది.
బయట ఎత్తునవా?
అయితే ఏమి లేరు.
అవునా? మూడు వేలు మార్కెట్ వచ్చిందంట.
అయ్యి
ఎనిమిది వేలు ఎనిమిది తొమ్మిది వేలు అప్పుడు మొన్నటిదాకా. పదకొండు వేలు పన్నెండు వేలు.
రాశానా?
అది తెలుసా సాంబయ్యకి?
ఉందా?
కేకే అవునా?
పదివేల రెండు వందలు అది.
రెండు వందలు రెండు వందలు అంతే.
నీదేనా? ఎత్తునవా? పది ఒకటి. పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు ఒకటి, పదమూడు రెండు, పదమూడు రెండు, మూడు, నాలుగు, ఐదు, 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 ఆరు, ఆరు, ఏడు, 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 పదమూడు ఏడు.
ఏనా తగ్గిన ఇచ్చిందా? ఇరవై ఎనిమిది బస్తాలు. ఇదిగో ఆ పిల్లగాడే.
షార్కా పదమూడు ఏడు.
పదమూడు ఏడు ఎవరికి సాంబయ్య గారు?
ఎన్ని బస్తాలు? ఎన్ని బస్తాలు?
ఇరవై ఎనిమిది బస్తాలు.
ఇరవై.
ఎనిమిది
బిఎఫ్ పెట్టుకుంటారా?
ఇరవై ఆరు బస్తాలు, పదిహేడు బస్తాలు ఎవరంటే బీబీ.
కొత్తయా పాతయా?
అరే పదమూడు ఏడు ఇది.
ఈ కొత్తయేనా?
రేయ్ రేట్ ఎంత ఇది?
ఏది పదమూడు ఏడు ఎంత?
అదే
ఎనిమిదా?
ఏడే.
ఈ కొత్తయా పాతయా? ఈ కొత్తయా పాతయా చెప్పు. బియ్య పని చెప్పు ఒకసారి. బియ్య పని అంటాడు.
పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, ఒకటి, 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 పద్నాలుగు ఒకటి.
ఐదు రూపాయలు అడగండి.
రాయాలా?
ఇదేంది బిఎఫ్ ఇది?
ఏమంటుండు? నెంబర్ లేకుండా
ఎనిమిది బస్తాలు బిఎఫ్.
ఎవరి సాంబయ్య గారు?
పదకొండు వేలు, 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 పదకొండు ఒకటి, పదకొండు రెండు, పదకొండు మూడు, పదకొండు నాలుగు, పదకొండు ఐదు, పదకొండు ఆరు, పదకొండు ఆరు, పదకొండు ఆరు, పదకొండు ఆరు, పదకొండు ఆరు, తొంభై ఆరు, పదివేలు, పదివేలు, పది ఐదు, పది ఐదు, పది ఐదు, పది ఐదు,
ఎవరు ఎనిమిది పదకొండు. ఎంత?
ఆరు రూపాయలు అడగండి.
పది ఆరు, పదిహేడు, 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 పది ఎనిమిది, పది తొమ్మిది, పది తొమ్మిది, పది తొమ్మిది ఇది.
సాంబయ్య గారు ఇదివరకు పదకొండు ఆరు
పన్నెండు, పదకొండు ఐదు, పదకొండు ఐదు, పదకొండు ఆరు, పదకొండు ఏడు,
ఆడబడ్డా
పన్నెండు వేలు అడగండి. పన్నెండు వేలు అడగండి.
పదకొండు ఎనిమిది, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు,
లేదంకుల్, పన్నెండు వేలు అది.
పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు ఒకటి, పన్నెండు ఒకటి, పన్నెండు ఒకటి, రెండు, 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 పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు.
సిఎఫ్ అంటలే, తిరిగిపోద్ది.
రాసుకోయప్పా. ఎనభై రెండు బస్తాలు. పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు ఎనిమిది, తొమ్మిది, పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు ఎనిమిది,
ఎన్ని బస్తాలు?
ఎనభై రెండు బస్తాలు.
పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు ఎనిమిది, తొమ్మిది, పద్నాలుగు తొమ్మిది, పద్నాలుగు తొమ్మిది, పద్నాలుగు తొమ్మిది, పద్నాలుగు తొమ్మిది, పద్నాలుగు తొమ్మిది అయింది.
ఒక్క రూపాయి అడగండి.
రాయాలా?
పని.
రాపించుకో.
వద్దులే.
అయ్యింది.